ఖానాపూర్ పట్టణంలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్, తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ కొణతం దిలీప్తో కలిసి జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాన్సన్ నాయక్ మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన శనివారం రోజున ఖానాపూర్ పట్టణంలోని AMK హాల్లో జరిగే జాబ్ మేళాను నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని, 60కి పైగా ప్రముఖ కంపెనీలతో ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుందని, ఈ జాబ్ మేళాలో నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని తమకు తగిన ఉద్యోగ అవకాశాలు పొందాలని పిలుపునిచ్చారు. అలాగే జాబ్ మేళాను రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు, యువజన సంఘాలు, మేధావులు కలిసికట్టుగా నిర్వహించుకుందామని, ఈ జాబ్ మేళా యొక్క ముఖ్య ఉద్దేశ్యం కేవలం యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వారి భవిష్యత్తుకు బాటలు వేసే ప్రయత్నమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయా మండలాల అధ్యక్షులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎవరో బీఆర్ఎస్ పార్టీ జాన్సన్ నాయక్ పెట్టిండు, బీఆర్ఎస్ కార్యకర్తలను పెట్టిండు కాదు. ఇది ఖానాపూర్ యువతి యువకులకు మంచి అవకాశం. మీరు దీన్ని యూజ్ చేసుకొని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ నా విన్నపము. ప్రెస్ ద్వారా కూడా, మీడియా మిత్రుల ద్వారా కూడా మీరు పిలువంగానే వచ్చినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ఉంటే దీన్ని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళకి జాబ్ వస్తే మనకు చాలా సంతోషం.